హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ఒక house అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి bank ఆక్షన్లో. అది మనకి గుంటూరు అంకిరెడ్డిపాలెంలో వస్తుందండి. సో ఇది మన నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది లొకేషన్ వచ్చేసి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక G+2 building అండి. ఈ లొకేషన్ వచ్చేసండి అంకిరెడ్డిపాలెం అండి. మనకి నేషనల్ హైవే కూడా చాలా దగ్గర ఉంటుందండి. ఇది మనకి గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లోకి వస్తుందండి అంకిరెడ్డిపాలెం అండి. సెమీ ఫినిష్డ్ house అండి, ఇది సెమీ ఫినిష్డ్ బిల్డింగ్ అండి. మీరు చూడొచ్చు వీడియోలో కూడా. మొత్తం వచ్చేసి ఇది 270 గజాల్లో అయితే ఉందండి. 270 గజాల్లో అయితే ఉందండి ఇది. మీరు చూడొచ్చు వీడియోలో. NORTH facing వస్తుందండి. చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయండి. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి ఇది కూడా. 54 feet road అయితే ఉందండి ఫ్రంట్, చూడొచ్చు మీరు. సో లొకేషన్ కూడా చాలా బాగుందండి. ఇది సెమీ ఫినిష్డ్ అండి, ఇంకా మొత్తం పూర్తి అవ్వలేదు. ఇదైతే మనకి bank ఆక్షన్లో అయితే వచ్చిందండి. మీరు చూడొచ్చు, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టూ హౌసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఆ రోడ్ నేరుగా వెళ్తే మనకి హైవే వస్తుందండి. చెన్నై వెళ్ళే హైవే ఉందండి, అది వస్తుంది. సో చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇది మనకి bank ఆక్షన్లో వస్తుందండి. ఈ నెల 21 Last date అండి, ఫిబ్రవరి 21 అండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా the property price విషయానికి వస్తుందండి 62 lakhs అండి, 62 లక్షలు అండి. సో చాలా తక్కువకే వస్తుందండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మన dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.